ఎన్టీఆర్ గారు మీకు paruchuri brothers అని చెప్పేసి ఈ టైటిల్ మీకు ఇచ్చారని తెలుసు కానీ, కాకపోతే ఏ సందర్భంలో ఇచ్చారనేది మాకు తెలియదు.
అదే.
అందుకే ఇంత క్లియర్‌గా అడిగాము. కానీ paruchuri brothers అని మిమ్మల్ని ఎప్పుడైతే ఆ పేరు ఇంట్రొడ్యూస్ చేశారో ఆ తర్వాత మీ దశ ఇంకా మారింది అనుకోవచ్చా?
చాలా.
ఎందుకంటే జనరల్‌గా ఇండస్ట్రీలో చాలా మంది చెప్తూ ఉంటారు, ఎన్టీఆర్ గారు ఆశీర్వదించి పేరు పెట్టారు అంటే ఖచ్చితంగా వాళ్ళు గొప్ప స్థాయికి వెళ్తారు అని చెప్పేసి.
అదే.
ఆ విధంగానే మీరు కూడా అంటే ఆల్రెడీ అప్పటికి మీరు మంచి నాలెడ్జ్ ఉంది మీకు.
అందుకనే
కానీ మీరు ఇంకా ఎక్కువగా సక్సెస్ అయ్యారు అనుకోవడానికి అదొక సందర్భం అనుకోవచ్చా?
వెంటనే అమ్మా గొప్ప గొప్ప వాళ్ళు వచ్చేది మాకు అడ్వాన్సులు.
హ్మ్. హ్మ్.
మాకు డబ్బులు వస్తుంటే భయం, ట్యాక్స్ కట్టాలి కదా
<laughs> ఆ!
అప్పుడు. అంటే నేను పైగా ఏజీ ఆఫీస్లో పనిచేసాను,
అవును. మీకసలు డబ్బులు తీసుకోవడం అలవాటు లేదు.
అలవాట్లేదు. ట్యాక్స్ ఏమో పైగా ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ని కూడా మేము ఆడిట్ చేస్తాం.
ఆ! అంటే అసలు మీరు ఫస్ట్ ఇండస్ట్రీకొచ్చిన తర్వాత మీ మొదటి పారితోషికం మూడు వేలు.
అప్పుడే ఉంది మూడు వేలు మూడు వేలు
ఆహ్, మీరు అంటే ఆహ్, ఇది అడుగుతున్నానని కాదు. ఆహ్, మా నార్మల్‌గా తెలుసుకోవాలి మీ అభిమానిగా ఒక చిన్న క్యూరియాసిటీ. మూడు వేలతో మొదలైన మీ ప్రస్థానం మీరు తీసుకున్న వాటిలో హై రెమ్యూనరేషన్ ఎంతో తెలుసుకోవచ్చా?
అంటే ఇన్కమ్ ట్యాక్స్ సబ్మిట్ చేస్తాం కదా, ఇది ట్యాక్స్ కట్టాలి, దాంట్లో చూపిస్తాం కదా, దాంట్లో వన్ క్రోర్ దాకా
ఆ! అవును. హ్మ్. వన్ క్రోర్ వరకు. హ్మ్.
చూసి కట్టాం ట్యాక్స్.
హ్మ్. హ్మ్. <chuckles> కానీ అంత ఈజీగా కూడా అవ్వవు. ఎంతో కృషి ఉండాలి, ఎంతో పట్టుదల, సమయస్ఫూర్తి, అన్నిటికీ మించి ఎంతో అనుభవం కావాలి.
అవును
ఇవన్నీ కూడా ఓవర్ నైట్‌లో అవ్వవు సార్.
అవునమ్మా. అదే ఇప్పుడు
ఎందుకంటే కింద మీ పుస్తకాలు చూస్తే ఆహ్, ఎంత ఆ పుస్తకాలు చదివితే ఎంత అనుభవం వస్తుంది, ఎంత నాలెడ్జ్ వస్తుంది.
ఇప్పుడు పరిషత్ పెట్టే కదా రఘుబాబు నాటకం ట్రస్ట్, దానికి కోటి రూపాయలు ఉన్నాయి.
హ్మ్. అవును. హ్మ్. ఆ!
కోటి ఫిక్స్డ్ డిపాజిట్ వేసి దాంట్లో వచ్చిన డబ్బుతో ప్రతి సంవత్సరం ఇంకో కోటి చేయాలని ఇప్పుడు అందరి దగ్గరికి వెళ్దాం అనుకుంటున్నా.
హ్మ్. ఓకే. హ్మ్.
prabhas దగ్గరికి, ఇట్లా రాజమౌళి పెద్దలు ఉంటారు కదా, అంటే నాటకం కోసం చేయండి అని అడిగితే ఇస్తారని నా నమ్మకం.
హ్మ్. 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 ఆహ్, తప్పకుండా ఇస్తారని మేము ఆశిస్తున్నామండి.
ప్రభా
ఎందుకంటే ఆహ్, మీ మీద ఖచ్చితంగా ఇండస్ట్రీలో మీకంటూ ఒక ప్రత్యేకమైన స్థానం ఉంది. ఎప్ అప్పటికి, ఇప్పటికి, ఎప్పటికి చెరగని అంటే మీ మీద ఉన్న ప్రేమ, మీరంటే ఉన్న అభిమానం ఎవరిలో కూడా ఇంత కూడా తగ్గలేదు. సో, తప్పకుండా అలాంటివన్నీ డెఫినిట్‌గా అవుతాయి.
అదే అదే పేరు మా మనవడికి రావాలని.
యెస్. ఆహ్, యాక్చువల్‌గా ఆహ్, కమింగ్ టు the point అండి. సుదర్శన్ గారు మీ మనవడు గారు. ఆహ్, మీ బాబు వాళ్ళ సన్ ఆయన.
ఆయన్ని లాంచ్ చేయబోతున్నారు త్వరలో అని చెప్పేసి మేము విన్నాము. అసలు ఆయన గురించి మనం కొంచెం సేపు మాట్లాడుకుందాము.
అంటే చిన్నప్పుడు మనవడు ఒకడే, మా మాకు ఉంది కొడుకే కదా, కొడుకు కూతురు.
హ్మ్. హ్మ్. మీ వారసుడు. హ్మ్.
ఆ కొడుకు ఒక కొడుకు కూతురు.
హ్మ్.
కూతుర్ని నేను చిన్నప్పుడు దాన్ని బాగా పెంచేవాడిని.
ఆ!
మనవరాలని ప్రేమ అభిమానం మా అమ్మకి వాళ్ళందరికీ.
ఆ! ఆ! ఇంట్లో ఎవరికైనా ఆడపిల్లంటే గనే.
దాన్ని నేనే అమెరికా పంపించా.
హ్మ్.
అక్కడెక్కడ పెద్ద చదువులు బాగా చదివింది.
హ్మ్. అవును.
కానీ అది డాన్స్ నేర్చుకున్నాను, సింగరు, రవీంద్ర భారతిలో షోలు అన్నీ చేయించా మా మనవరాలు చేత.
హ్మ్. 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 హ్మ్.
మనవడికి చేయలే, ఆయన నా ఫీలింగ్ ఉండిపోయేది, ఈయన్ని యాక్టర్ చేయాలి,
హ్మ్. తప్పకుండా ఒక మంచి స్టార్‌ని చేయాలి.
యాక్టర్.
అంటే ఎంతోమంది స్టార్‌లు మీ చేతుల మీదుగా ఇంట్రొడ్యూస్ అయ్యి పెద్ద పొజిషన్‌లో ఉన్నారు కదా!
అదే ఫస్ట్ సినిమా సూపర్ హిట్ అవ్వాలి, అయితేనే స్టార్ అవుతాడు.
హ్మ్. మరి మీ మనవడి సినిమాకి మీ మీ వంతుగా మీరేమన్నా కథ ఇవ్వడం కానివ్వండి, ఇలాంటివేమైనా జరిగాయా?
రెడీ చేశా, స్క్రిప్ట్ రెడీ చేసా,
స్క్రిప్ట్ రెడీ చేశారు. అంటే ఇప్పుడు ఆల్రెడీ లాంచ్ అవ్వబోతున్నారు కదా! దానికేమైనా ముందు ఫస్ట్ మూవీ మీ చేతుల మీదుగా ఏమైనా జరిగిందా?
దిద్దా చదివా, స్క్రిప్ట్ చదివి సలహా చెప్పా.
ఆ! చదివారా? హ్మ్. హ్మ్.
చేసిన తర్వాత ఏమయ్యా నేను చెప్పి మిమ్మల్ని చేయమంటలా, మీరు గో హెడ్ సినిమా చేయండి, చూపించండి, అప్పుడు చెప్తా తప్పులు, అది ఇంకా ఈజీ.
మార్పులు, చేర్పులు చేశారు. హ్మ్. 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 సో, ఇప్పుడు ఇంకా అయితే నెక్స్ట్ మీ మనవడితో ఆహ్, మరో ఇప్పుడు లాంచ్ ఆల్రెడీ అవుతున్నారు. త్వరలో ఆయన పిక్చర్‌లో మన ముందుకు రాబోతున్నారు.
అవును
కాకపోతే ఆయన ఇంట్రెస్ట్‌తో పాటు మీ ఇంట్రెస్ట్ కూడా అది.
అదే ఉంది.
ఖచ్చితంగా లాంచ్ చేయాలి ఇండస్ట్రీకి అని చెప్పి.
కానీ వాడు ఉత్సాహంగా వాడికి వాడిని చూసే సినిమా వచ్చారు.
హ్మ్.
సరే ఉత్సాహాన్ని కట్ చేయడం నాకు ఇష్టం.
హ్మ్.
ఆ నిర్మాత నా దగ్గరికి వచ్చారు, డైరెక్టరు.
హ్మ్. హ్మ్.
సరేనయ్యా నేనే అడ్డు చెప్పను, మీరేమనుకున్నారో అది చేయండి, తీసి చూపించండి, నేను దాంట్లో చెప్తా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు ఏమన్నా సజెషన్స్ ఇచ్చి రీషూట్ అంటే రీషూట్.
హ్మ్.
ఒకవేళ మనం ఎక్కువ కమిట్ అవ్వకూడదు అంటే ఆయన ఏదో అన్నాడు కదా అంటారు.
హ్మ్. హ్మ్. అవును.
ఏ వాళ్ళు ఏం చేస్తారు చూడాలి, Waiting, Eagerly waiting.
హ్మ్. waiting. ఆహ్, మీరు ఆల్రెడీ స్క్రిప్ట్ చూసారంటున్నారు కదా! మీకెలా అనిపించింది? అంటే మీ మనవడిని రోజు మీరు ఇంట్లో చూస్తూ ఉంటారు.
స్క్రిప్ట్ బాగుంది, స్క్రిప్ట్ బాగుంది.
ఆహ్, అప్ ఎప్పుడైనా షూట్ దగ్గరికి వెళ్ళడం గానివ్వండి, ఇలాంటివేమైనా జరిపాయా జరిగాయా? ఎప్పుడైనా షూటింగ్‌కి ఎప్పుడైనా వెళ్లారా?
వెళ్ళే ఫస్ట్లో వెళ్ళే
వెళ్లారా? ఫస్ట్‌లో ఎళ్లారు. మీకెలా అనిపించింది మీ మనవడి యాక్టింగ్ కానివ్వండి, లేకపోతే ఆయన స్కిల్స్ ఎలా అనిపించాయి మీకు?
ఉంది, ఉన్నాడు, ఇటు బాగానే ఉన్నాడు. వీళ్ళే చూసా ఏం చేస్తున్నారు చేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
వాళ్ళు భయపడతారు కదా నాకు చెప్పడానికి, వాళ్ళు భయపడుతున్నారు తెలిసిపోయింది.
హ్మ్. అవును. హ్మ్.
తెలిసి వదిలే సినిమా చూస్తాను అన్న.
హ్మ్.
వాళ్ళు
అంటే ఈ ఆ,
నేను సెట్లోకి వెళ్ళాను, ఎవరన్నా ఏమనుకుంటారు, అన్నీ తెలుసు అనుకుంటారు.
ఉమ్,
ముందు నాకెంత తెలుసు అనేది పక్కన పెట్టండి, ముందు వాళ్ళు తెలుసు అనుకుంటారు.
ఉమ్, ఉమ్.
లేకపోతే మూడు వందల అరవై ఆరు సినిమాలంటే
ఇన్ని సినిమాలు తీసిన అనుభవం మీ చేతిలో ఉండి ఇన్ని హిట్స్ ఇచ్చిన ఘనత మీ సొంతమైతే తెలుసు తెలీదు అన్న క్వశ్చనే ఉంది సార్. ఖచ్చితంగా అన్నీ తెలుసు మీకు. అటు క్లాస్ ఆడియన్స్ని ఇటు మాస్ ఆడియన్స్ని అందరినీ కూడా ఆ, మీరు ఉర్రూతలూగించారు. ఈ అలాంటి టా- అలాంటప్పుడు ఇంకా మీకు తెలుసు తెలీదు అన్న మాట ఏముంది? ప్రతిదీ మీకు తెలుసు.
ఎగ్జాంపుల్ ఈనాడు సినిమా, ఈనాడు కృష్ణ గారు.
ఉమ్. ఈనాడు ఆ, కృష్ణ గారు ఈనాడు,
అది ఒరిజినల్ మలయాళం.
ఉమ్,
అందులో అన్ని చాలా మలయాళం చాలా పొడి పొడిగా ఉంటాయి మాటలు.
అవును.
మేము పద్నాలుగు పేజీలు రాసాం. క్లైమాక్స్.
పద్నాలుగు ఉమ్, ఉమ్.
పద్నాలుగు పేజీలు చదవండి అన్నాడు కృష్ణ గారు. చదివాం, చేద్దాం.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.